హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ స్వీట్ పొటాటోని ఏ విధంగా ఉడికించుకోవాలో చూపిస్తున్నానండి. చాలామంది వాటర్లో వేసుకొని ఉడికిస్తారండి, అలా అస్సలు చేయకండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే దాంట్లో ఉన్న పోషకాలు పోకుండా చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఇది అప్పుడప్పుడు పెట్టండి పిల్లలకు, రెగ్యులర్గా పెట్టినా అంత మంచిది కాదు హెల్త్ కాబట్టి అప్పుడప్పుడు స్నాక్గా చేసి పెట్టండి. ముందుగా అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దీనికోసం పావు కేజీ స్వీట్ పొటాటోస్ని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇది కొద్దిసేపు నాననివ్వండి. కొద్దిసేపు నానితే దీనికి ఉన్న మట్టి అంతా ఈజీగా వచ్చేస్తుందండి. కొద్దిసేపు నానాక ఈ విధంగా చేతితోని బాగా రబ్ చేసుకుంటూ మట్టి ఏమీ లేకుండా బాగా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా రెండు మూడు సార్లు వీటిని బాగా క్లీన్ చేసుకోండి. వాటర్నంతా వంపేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క sweet potato ఈ విధంగా తీసుకొని వీటికున్న కార్నర్స్ని కట్ చేసుకోండి. ఈ విధంగా రెండు వైపులా ఎడ్జెస్ని కట్ చేసుకొని ఒక్కొక్క sweet potato రెండు లేదా మూడు ముక్కలు అయ్యేలాగా కట్ చేసుకోండి. ముక్కలన్నీ సేమ్ సైజులో ఉండేలాగా కట్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ ఈ విధంగా సేమ్ సైజు వచ్చేలాగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి మన sweet potato వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ బెల్లము, కొద్దిగా వాటర్ని చల్లుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఉడికించుకోండి. ఈ విధంగా చేసుకుంటే మంచిగా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి sweet potato. ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మరోసారి ఈ విధంగా మూత తీసుకొని మరి కొద్దిగా వాటర్ని ఈ విధంగా చల్లుకుంటూ కలుపుకుంటూ దీన్ని పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, వాటర్ అనేది ఇంకిపోయిందా ఉందా తెలుస్తుంది. ఈ విధంగా వాటర్ ఇంకిపోయిన ప్రతిసారి కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ కలుపుకుంటూ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, నేను పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి మీకు చూపిస్తున్నాను. చూడండి, sweet potato సాఫ్ట్గా ఉడికిపోయింది. చూడండి, ఫోర్ స్పూన్తోనే కుచ్చి చూపిస్తున్నాను, సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన sweet potato రెడీ అండి. చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో ట్రై చేసి మీ పిల్లలకి ఇచ్చారంటే చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.